12 సంవత్సరాల వయసులో 14 సంవత్సరాలు ఎవరి కంటపడకుండా ఎన్నో శక్తులను పొందిన ఈశ్వరీదేవి అమ్మవారు కాలజ్ఞానం రాసిన బ్రహ్మంగారి మనవరాలని మీలో ఎంతమందికి తెలుసు? అసలు ఈ గుహ ఏ విధంగా వెలుగులోకి వచ్చిందంటే, చాటగంటి చెంగయ్య అనే ఆయన ప్రతిరోజు ఆవుల మేపేకి కొండపైకి వచ్చేవాడు. ఒకరోజు కొండ దగ్గర ఉన్న గుహలోంచి సుగంధమైన వాసన మరియు వెలుగు కనిపించి ఆ వెలుగు నుంచి లోపలికైతే రావడం జరిగింది. ఇక్కడ కొంచెం దూరం లోపలికి వచ్చిన తర్వాత అమ్మవారు గమనించి ఎక్కడికి వచ్చావు చెంగయ్య అని అడుగుతుంది. అప్పుడు చెంగయ్య ఇక్కడ ఉండేది బ్రహ్మంగారి మనవరాలు ఈశ్వరీదేవి అని మనసులో తలుచుకుంటాడు. తల్లి, నాకు ఈ గుహ నుంచి సుగంధమైన వాసన మరియు వెలుగు చూసి లోపలికైతే రావడం జరిగింది అని చెప్తే అప్పుడు అమ్మవారు కొంచెం తీర్థం మరియు ప్రసాదం అయితే ఇవ్వడం జరుగుతుంది. నేను ఇక్కడున్న విషయం ఎవరికైనా చెప్తే రక్తం కక్కుని చేస్తావని అమ్మవారు చెప్పినప్పుడు చెంగయ్య భయపడి చాలా సంవత్సరాల వరకు చెప్పలేదు. అమ్మవారు ధ్యానం చేస్తూనే ఉన్నారు. చాలా సంవత్సరాల తర్వాత చెంగయ్యకి వయసు అయితే అయిపోతుంది. అప్పుడు ఊరందరిని పిలిచి నాకు ఎలాగో వయసు అయిపోతుందని అమ్మవారు ఇక్కడ ధ్యానం చేస్తున్నారు అని చెప్పి చెప్పేస్తాడనమాట. తర్వాత కొద్ది రోజులకి చెంగయ్య చనిపోతాడు. ఆ విధంగా అయితే ఈ గుహ బయటపడింది. ఫుల్ వీడియో కోసం యారో మార్క్ దగ్గర క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.